నూట ముప్పైవ బూతు వైకుంఠపురం ఎస్టీ కాలనీలో ఇంటి ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యేగా ponguru narayana గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అభివృద్ధి ఇంకా కొంత పాటు మిగిలిపోయి ఏదైతే మూడు వాగ్దానాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టించి ఇవ్వటము అనేది తన యొక్క కళ అని చెప్పి చెప్తున్నారు. అదే రకంగా దోమలు లేని నగరాన్ని అందిస్తాము అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ప్రతి ఇంటికి మంచి నీళ్లు వచ్చే విధంగా సంగం బ్యారేజ్ నుంచి కుళాయిలు, మంచినీటి కుళాయిలు కనెక్షన్స్ ఇప్పించి చేస్తామని చెప్పే ఇటువంటి వాటన్నిటినీ కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నారు. వాళ్ళన్నీ అన్ని మనసులో పెట్టుకున్నారు. ఈ రకమైన సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి, తర్వాత నెల్లూరుకి అభివృద్ధి జరుగుతుంది, అదే రకంగా యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. ఇప్పుడు ఖచ్చితంగా మన నారాయణ సారే రావాలి, మన నెల్లూరుకి యొక్క అభివృద్ధి కొనసాగాలి, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే రావాలి. సెంట్రల్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీకి నిధులు, అదే విధంగా మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎమ్మెల్యేగా నారాయణ గారు నిధులు తీసుకొని వచ్చి మన నెల్లూరుని అభివృద్ధి చేస్తారు అన్న నమ్మకంతో మేము ఖచ్చితంగా తెలుగుదేశానికి ఓటేస్తామని ప్రతి ఒక్కళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారు. వారి యొక్క నమ్మకానికి, వారి యొక్క ఆశీస్సులకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. తమ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించుకున్నారు.